ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము అధ్యాయం 18. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుంది. ఈ సంఘటన జరిగిన తర్వాత వందలాది మంది మృతి చెందుతారు. ఆవు కడుపులోని దూడ పుట్టకముందే బయటి ప్రజలకు కనిపిస్తుంది. పిల్లలు లేని స్త్రీలకు పిల్లలు పుడతారు. కృష్ణా గోదావరుల మధ్య మహాదేవుడనేవాడు జన్మించి శైవుడైన అన్ని మతాలను గౌరవిస్తూ గుళ్ళు గోపురాలు నిర్మిస్తాడు. ఊరూరా గ్రామదేవతలు ఊగిసలాడతారు. కాశీ, కుంభకోణము, గోకర్ణ క్షేత్రాల మహత్తులు తగ్గిపోతాయి. కంచి మహత్యం మాత్రము పెరుగుతుంది. ఆనందనామ సంవత్సరాలు 13 గడిచే వరకు ఈ నిదర్శనాలు కనిపిస్తూనే ఉంటాయి. వావి వరుసలు పాటించరు. ఆచారాలన్నీ సమసిపోతాయి. రాయలవారి సింహాసనం కంపిస్తుంది. రాయలు విజయనగరం పాలించే సమయంలో గజపతులతో పోరు జరుగుతుంది. శ్రీశైల క్షేత్రాన కళ్ళు చేపలు అమ్ముతారు. వేశ్యాగృహాలు వెలుస్తాయి. అనేక రకాల వ్యాధులు ప్రబలుతాయి. మందులకు తగ్గవు. స్త్రీ పురుషులంతా దురాచారులవుతారు. స్త్రీలు భర్తలను దూషిస్తారు. ఢిల్లీ ప్రభువు నశించిపోతాడు. వైష్ణవ మతము పైకి వస్తుంది. శైవ మతము తగ్గిపోతుంది. నిప్పుల వాన కురుస్తుంది. గుండ్లు తేలతాయి. బెండ్లు మునుగుతాయి. చివరకు శివశక్తి అనేది లేకుండా పోతుంది. విజయనగరాన కోటలోని రాయలసింహాసనం బయటపడుతుంది. ఇందుకు గుర్తుగా రాతి విగ్రహాలు ఊగిసలాడతాయి. అప్పుడు బిజ్జలరాయని కొలువున రాయలసింహాసనం బయటపడుతుంది. ఇలా స్వామివారు కడప నవాబుకు కాలజ్ఞానాన్ని బోధించి మంత్రదీక్ష ఇచ్చి ఆశీర్వదించారు. ఆయన అక్కడి నుంచి బయలుదేరి పొద్దుటూరు మీదుగా అల్లాటపల్లె చేరారు. అక్కడ వీరభద్రాలయంలో పూజలు చేయించి బయలుదేరారు. సిద్ధయ్య మిగిలిన శిష్యులు వెంటరాగా నెమ్మదిగా వెళుతున్నారు. ఇదే మార్గంలో అరణ్యంలో 9 మంది దొంగలు దారినపోయే బాటసారులను కొల్లగొడుతూ హతమారుస్తూ ఉండేవారు. అందువలన ఆ మార్గంలో ప్రయాణించటానికి ఎవరూ ఇష్టపడేవారు కాదు. ఆ మార్గంలోనే వీరబ్రహ్మేంద్ర స్వామివారు ప్రయాణాన్ని సాగించారు. సిద్ధయ్యతో ఇష్టాగోష్ఠి జరుపుతూ వస్తున్న స్వామివారి బండిని 9 మంది దొంగలు ఆపారు. వారిని చూసి బండితోలే వ్యక్తి భయపడిపోయి బండిని ఆపేశాడు. కర్రలు ఎత్తి స్వామివారిపైకి పోయిన దొంగలు స్వామివారి దృష్టి పడడంతోటే ఎత్తిన చేతులు ఎత్తినట్లే ఉండిపోయారు. మాట్లాడదామంటే మాటలు కూడా రావడం లాగిపోయాయి. అలాగే రాతి మనుషుల్లా ఉండిపోయారు. అది చూసి వీరబ్రహ్మంగారు బండి దిగి వారందరినీ తీసుకురమ్మని సిద్ధయ్యకు చెప్పారు. వెంటనే సిద్ధయ్య అందరినీ నెట్టుకుంటూ స్వామివారి దగ్గరకు తీసుకొచ్చాడు. స్వామివారు దొంగలందరినీ స్వయంగా తాకి వారి చేతులను కిందికి దించారు. నన్ను కొట్టి ఈ బండిలో ఉన్నవన్నీ తీసుకోండి అన్నారు. జవాబు చెప్దామనుకున్నారు, కానీ వారికి నోటమాట రాలేదు. స్వామివారు కొంత వీపూది వారి నోటిలో వేశారు. అయినా వారు శరీరాన్ని కదపలేకపోయారు. పశ్చాత్తాపపడిన దొంగలు స్వామివారిని ప్రార్థించారు. దాంతో స్వామివారు వారిని క్షమించి వదిలేశారు. తరువాత అక్కడి నుంచి బయలుదేరి పుష్పగిరి అగ్రహారం చేరారు.
పుష్పగిరి వాసులకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇలా చెప్పారు. నేను శ్రీ వీరభోగ వసంతరాయలుగా కలియుగంలో 5000 సంవత్సరంలో దుష్టశిక్షణ శిక్షరక్షణార్థం భూమిపై అవతరిస్తాను. మార్గశిర మాసంలో దక్షిణ భాగంలో ధూమకేతు అనే నక్షత్రం ఉదయిస్తుంది. అది అందరికీ కనిపిస్తుంది. క్రోధీనామ సంవత్సరమున మార్గశిర శుద్ధ పంచమి రోజున పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో శ్రీ వీరభోగ వసంతరాయలుగా వచ్చే సమయంలో దక్షిణాన నక్షత్రం ఒకటి పుడుతుంది. అది జరగబోయే వినాశనానికి సూచన అని గ్రహించాలి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము 18వ అధ్యాయం సంపూర్ణం.